పార్ట్ టైమ్గా కానివ్వండి లేదా ఫుల్ టైమ్లో కానివ్వండి, మీరు ఇంట్లోనే కూర్చొని ఎర్న్ చేసే ఒక బెస్ట్ బిజినెస్ గురించి ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. జస్ట్ మీరు ఒక చిన్న మెషిన్ని బై చేస్తే దీని ద్వారా మీరు పార్ట్ టైంలో కానివ్వండి లేదా ఫుల్ టైమ్గా కూడా ఈ బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు. ఆ బిజినెస్ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, this is Pradeep Devasari, welcome to our channel. Friends, ఈ వీడియో స్టార్ట్ చేసే ముందుగా thanks for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో ప్రతిదీ కల్తీ అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే దీని ద్వారా మెయిన్గా మనం బాడీలో ఆయిల్ అనేది కల్తీ వచ్చినట్లయితే మన బాడీకి చాలా ఎఫెక్ట్ అవుతుంది. దాని ద్వారా మనం చాలా వీక్ అయిపోతాం. సో ఇక్కడ చూస్తున్న ఈ మెషిన్ని కొన్నట్లయితే మనం ఇంట్లోనే మనకు కావాల్సిన ఆయిల్ని తయారు చేసుకోవచ్చు. అండ్ ఈ ఆయిల్ చాలా ప్యూరిఫై కాబట్టి మన హెల్త్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సేఫ్గా ఉంటుంది. అండ్ ఈ మెషిన్ని మనం మన కోసం యూజ్ చేసుకోవచ్చు లేదా దీని ద్వారా బిజినెస్ కూడా చేసుకోవచ్చు. దీని పేరే ఆయిల్ ఎక్స్ప్లీనర్ మిషన్. ఇది చాలా కంపాటబుల్, చాలా తక్కువ స్పేస్ తీసుకుంటుంది. అండ్ దీని వర్కింగ్ ఎలానో మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. జస్ట్ మనకు కావాల్సిన ఆయిల్ అంటే ఇప్పుడు మీరు కొబ్బరి నూనె తయారు చేయాలనుకున్నారనుకోండి, మీకు కొబ్బరిని కట్ చేసుకొని దీనిపై ఇన్సర్ట్ చేసామనుకోండి, ఈజీగా మనకు ఆయిల్ అనేది ఎక్స్ప్లీల్ అయిపోయి ఈ విధంగా తయారవుతుంది. అదేవిధంగా ఈ మెషిన్లో మనం కొబ్బరి నూనె మాత్రమే కాకుండా నువ్వుల నూనె లేదా పల్లీల నూనె, మీకు ఏ నూనె కావాలనుకుంటే ఆ నూనెని ఈజీగా ఎక్స్ప్లీర్ చేసుకోవచ్చు. అండ్ ఇది చాలా తక్కువ టైంలో మీకు ఎక్కువ ఆయిల్ని తయారు చేస్తుంది. సో ఇప్పుడు దీని వర్కింగ్ కండిషన్ ఏంటో తెలుసుకున్నాం కదా. సో దీని ద్వారా మనం ఎంత ఆయిల్ని మ్యానుఫ్యాక్చర్ చేయవచ్చు, దాని త్రూ మనం ఎంతవరకు ఎర్న్ చేయవచ్చో ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. ఇలా తయారు చేసిన ఆయిల్ని మనం సేల్ కూడా చేసుకోవచ్చు. అండ్ మనం ఏ ఆయిల్ని అయితే తయారు చేస్తున్నామో దాన్ని బట్టి మన ప్రాఫిట్స్ అనేది వేరీ అవుతుంది. If suppose ఈ మెషిన్ కనుక ఎయిట్ అవర్స్ నడిపించినట్లయితే గంటకు ఫోర్ లీటర్స్ వరకు ఈ మెషిన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. ఈ విధంగా ఎయిట్ అవర్స్ మీరు ఈ మెషిన్ని నడిపించినట్లయితే four into eight thirty two litres వరకు మ్యానుఫ్యాక్చర్ చేయొచ్చు. ఒక లీటర్పై మీకు యావరేజ్గా ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ వరకు ప్రాఫిట్ ఉంటుంది. అంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ఈ మెషిన్ ద్వారా పర్ డే మీ ఇన్కమ్ అవుతుంది. దాంట్లో మీ ఇతర ఖర్చులు తీసేసినా కూడా ఈజీగా మీకు టూ థౌజండ్ వరకు పర్ డే ప్రాఫిట్ అవుతుంది. దీన్ని మనం థర్టీ డేస్కి క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే సిక్స్టీ థౌజండ్ వరకు ఈ మెషిన్ ద్వారా మీరు ఈజీగా ఎర్న్ చేయవచ్చు. ఈ మెషిన్ని మీరు కనుక బై చేయాలనుకుంటే ఇండియా మార్ట్లో ఈ మెషిన్ పేరు సెర్చ్ చేసినట్లయితే ఈ మెషిన్ మీకు దొరికిపోతుంది. ఈ విధంగా మీరు తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఎక్కువ ప్రాఫిట్స్ని ఎర్న్ చేయవచ్చు.
ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.